ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో దైవజనుడు యిర్మీయా ద్వారా దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. నిజంగా దేవుడు ఎంతో నమ్మతగినటువంటి వాడు. ఆయన యొక్క కార్యములు అగమ్యములు. ఎందుకనగా దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల పట్ల మరి వాగ్దానములు చేసి సంపూర్ణంగా నెరవేరుస్తూ వచ్చినాడు. తన ప్రజలైనటువంటి ఇస్రాయేలీలు మరి బబులోనులో డెబ్బై సంవత్సరాలు గతించిన తర్వాత దేవుడు వారిని తిరిగి తమ స్వదేశానికి తీసుకొస్తానని వాగ్దానం చేస్తూ వచ్చిన మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు రాబో కాలమందు అని మాట్లాడుతున్నాడు. బహుశా నీ జీవితంలో, విశ్వాస జీవితంలో ప్రభు కొరకు ప్రస్తుత దినాల్లో నువ్వు చెరలో, బబులోను చెర వంటి పరిస్థితుల గుండా వెళుతున్నావేమో. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, ఎప్పటికీ నీకున్న బంధకాలు ఎప్పటికీ ఉండవు. చెరడు నుంచి విడిపించే దినాలు దగ్గర పడుతున్నాయి. నీ దుఃఖ దినములు సమాప్తమవుతున్నాయి. దేవుడు త్వరలోనే దేవుడు నీ యొక్క జీవితంలో ఒక గొప్ప మేలు జరిగించాలని ఆశ కలిగి ఉంటున్నాడు. నూట రెండవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాల్లో అంటున్నాడు, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు, వారి దాని మంటిని కనికరించెదరు అని వ్రాయబడి ఉన్నది. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు కనికరించేవాడుగా ఉంటున్నాడు. ఆయన కోపం నిమిషం మాత్రం ఉండును, కానీ ఆయన దయ ఆయుష్కాలమంతా ఉండునని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. బైబిల్లో దేవుడు తన ప్రజలను గురించి, తన కొరకు కనిపెట్టుకుని వారిని గురించి దేవుడు మరొక వాగ్దానం జ్ఞాపకం చేస్తున్నాడు. చాలా పర్యాయాలు దేవుడు నన్ను మర్చిపోయినాడేమో, విడిచిపెట్టినాడేమో అని దిగులు చేత ఉన్నాం. అటువంటి వారికి దేవుడిస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరు కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోసేపును, రూతును, ఎస్తేరును జ్ఞాపకం చేసుకున్న దేవుడు మన దేవుడు. నిన్ను కూడా జ్ఞాపకం చేసుకొని నీ దీన స్థితుల నుంచి లేవనెత్తి ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొనును గాక.